Hello friends, welcome back to channel. Friends, JEE Mains two thousand twenty ఫైవ్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ వివరాలు అయితే వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ముఖ్యంగా పేరెంట్స్ అందరికీ ఒక ముఖ్యమైన గమనిక ఏంటి అంటే, సో మన ఛానల్లో ఫ్రీగా గైడెన్స్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్. ఎలాంటి మెంటర్షిప్స్ కావచ్చు, ఎలాంటి ఫీజు కలెక్షన్ కావచ్చు చేయకుండా నేను ఫ్రీగానైతే మీ కౌన్సిలింగ్ గురించి అయితే ఫ్రీగా ప్రొవైడ్ చేశాను. అలాగే ప్రీవియస్కి సంబంధించినటువంటి ప్రీవియస్ ఇయర్స్కి సంబంధించినటువంటి JEE Mains two thousand twenty four కావచ్చు, సీజన్ టూ ఏదైతే మనకి ఏప్రిల్ సీజన్ జనవరి సీజన్ ఉంటుందో, సో మనకి ఇప్పుడు జనవరి సీజన్ అయిపోయింది, బట్ ఏప్రిల్ సీజన్ అయితే ముందుంది కదా. So last year last previous ఇయర్స్కి సంబంధించినటువంటి పేపర్స్ కూడా నేనైతే మన ఛానల్లో పెట్టగలుగుతాను. సో ఆ పేపర్స్ అన్న అయితే మన ఛానల్లో నేనైతే పెడతాను. సో మీకు ఏప్రిల్ సీజన్కి ఈజీ అవుతుంది. అలాగే మనకి ఈ వీడియోలో వచ్చేసి మనం పేరెంట్స్ అందరికీ చెప్పేది ఏంటి అంటే, నేను ప్రతి వీడియో అయితే చేస్తాను, మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఎక్కడెక్కడ ఏ బ్రాంచెస్ అయితే ఉన్నాయో, సో టోటల్ ఆల్ ఓవర్ ఇండియాలో. సో మీరు ఎలా వెళ్ళాలి, ఎలా అప్రోచ్ అవ్వాలి, ఏ అప్లికేషన్ ఫిల్ చేయాలి, సో ఎప్పుడు ఫిల్ చేయాలి, లాస్ట్ డేట్ ఎప్పుడు, అండ్ అప్లికేషన్ ఎప్పుడు, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది ఆ యొక్క కౌన్సిలింగ్ కొరకి అని చెప్పేసి నేనైతే ఫ్రీగా మీకైతే ప్రొవైడ్ అయితే చేస్తాను. కేవలం మీరు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ఆల్ ఆప్షన్లో పెట్టుకోవాలి. సో వీడియోస్ వస్తే లైక్ చేయాలి, ఎందుకంటే ఆ లైక్ చేసే యూట్యూబ్ అనే వాళ్ళు వేరే వాళ్ళకి రికమెండ్ చేస్తున్నారు మీ ఫ్రెండ్స్కి, ఓకేనా. So thank you friends and let's begin our topic. Friends, ప్రతి ఒక్కరికి ఒక ముఖ్య గమనిక ఏంటి అంటే, మనకి మార్క్స్ అయితే ఉండవు అనమాట. జేఈ మెయిన్స్ కావచ్చు, అడ్వాన్స్ కావచ్చు, మనకి పర్సెంటైల్తో క్యాలిక్యులేట్ అయితే చేస్తారు. సో ఈ వీడియోలో మనం కట్ ఆఫ్తో పాటు ఎంత కట్ ఆఫ్ వస్తే మీరు జేఈ అడ్వాన్స్డ్కి ఎలిజిబుల్ అవుతారు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అండ్ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనకి పర్సెంటైల్ అనేది ఇంపార్టెంట్ అనమాట. పర్సెంటైల్ అంటే పర్సెంటేజ్ కాదు, నేను కానీ ఇది పెట్టానని చెప్పేసి పర్సెంటైల్ అనేది వేరు. సో ఎన్ని మార్క్స్ వస్తే మీకు ఎంత పర్సెంటైల్ వస్తుంది, ఆ పర్సెంటైల్ ద్వారానే మీకు మీకైతే సీట్ అయితే ఇస్తారనమాట. అండ్ సీట్ ఇవ్వడంతో పాటు ఇప్పుడు ఈ యొక్క పర్సెంటైల్ ద్వారానే మీరు జేఈ అడ్వాన్స్డ్కి క్వాలిఫై అవుతారా లేదా అనేది తెలుసుకోవచ్చు, ఓకేనా. సో అది ముందే చెప్తున్నాను, పర్సెంటైల్ ద్వారా మనకి కౌన్సిలింగ్ అనేది జరుగుతుంది, మనకి మార్క్స్ ద్వారా కాదు. సో ఈ ఇయర్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది ఏంటి అని తెలుసుకునే ముందు లాస్ట్ ఇయర్ ఎంత ఉండే అండ్ ఎంతమంది ఎగ్జామ్ రాశారో, సో ఎంత పెరిగింది లాస్ట్ టూ ఇయర్స్ నుంచి, అంటే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎంత ఉండే, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఎంత ఉండే, జనవరి సీజన్ వన్కి సీజన్ టూకి కలుపుకొని సో ఎంత ఉండే అదంతా చూ చూద్దాం ఇప్పుడు మనం, ఓకేనా. సో ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది సారీ ఎంతమంది ఎగ్జామ్ రాశారు అనేది కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో కనుక చూసుకున్నట్లయితే కేటగిరీ వారీగా చూద్దాం ఫ్రెండ్స్. జనరల్ కేటగిరీ వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చేసి ninety point seven seven percent అయితే ఉండే అనమాట.
ఓకేనా. సో అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చేసి ninety three point two four number చూసుకొని ఫ్లక్చుయేషన్ వచ్చేసి నేను చెప్తాను లాస్ట్కి. అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో seventy five point six two ఉండే, and eighty two thousand twenty ఫోర్లో వచ్చేసి eighty one point three three అయితే అయింది. ఓబీసీ అండ్ ఎన్సీ వాళ్ళకి చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో seventy three point six one and seven two thousand twenty ఫోర్లో seventy nine point six seven అవుతుంది. ఎస్సీ వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో fifty one point nine seven, అదే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కనుక చూస్తే సిక్స్టీ పాయింట్ జీరో నైన్ అవుతుంది అనమాట. అండ్ ఎస్టీ వాళ్ళకి కనుక చూసుకున్నట్లయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో thirty seven point two three and S C S S T వాళ్ళకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఫార్టీ సిక్స్ పాయింట్ సెవెన్ అనమాట. సో ఇంత పర్సెంట్ ఎంత పర్సెంటేజ్ వస్తే you are qualified for writing J E E advance. And అలాగే సో ఇంకా ఇప్పుడు ఒకటి ఏంటంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మనకి జనవరి సీజన్ అయిపోయింది కదా. సో స్టూడెంట్స్ అందరూ చాలా కొందరు మంచిగా రాయని రాయని వాళ్ళ గురించి చెప్తున్నాను, ఎగ్జామ్ సరిగ్గా రాయని వాళ్ళు మీరు ఏప్రిల్ సీజన్కి అయితే ప్రిపేర్ అయితే అవ్వండి. సో ఓకేనా. అవి ఆ యొక్క వీడియో పైన ఆ యొక్క అంశంపై కూడా నేను వీడియో చేశాను. సో that's వేరే వేరే టాపిక్, అది మనం చేద్దాం. సో ఇక్కడ ఎందుకు ఇంత పెరిగింది అనేసి మీకు ఒక డౌట్ అయితే వచ్చి ఉంటుంది నాకు తెలిసి. సో ఇక్కడికి ఇక్కడికి ఎందుకు ఇలా పెరిగింది కట్ ఆఫ్ అని చెప్పేసి అంటే మనకి టోటల్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఎవరైతే ఎంతమంది అయితే ఎగ్జామ్ రాస్తున్నారో అంత టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చేసి ఇక్కడ మనం కనుక చూసుకున్నట్లయితే one lakh thirteen thousand three hundred and twenty five members అయితే ఎగ్జామ్ రాశారు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కనుక చూసుకున్నట్లయితే one lakh forty one thousand sorry sorry fourteen lakhs, ఇది లెవెన్ ల్యాక్స్ తప్పు పడింది. సో ఇక్కడ మనకి ఫోర్టీన్ ల్యాక్స్ మెంబర్స్ అయితే చేంజ్ ఫోర్టీన్ ల్యాక్స్ మెంబర్స్ అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో పెరిగారు. అంటే అక్కడికి ఇక్కడికి ఇక్కడ టూ థౌజండ్ ట్వంటీ త్రీకి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్కి ఒక నియర్లీ వన్ ల్యాక్ డిఫరెంట్ అయితే ఉందన్నమాట. ఓకేనా. ఈ యొక్క మెంబర్స్ పెరగడం ద్వారా మనకి కట్ ఆఫ్ అనేది పెరుగుతుంది. సో ఇప్పుడు నైంటీ ఉంది పెరగ ఇక్కడ నెంబర్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నైంటీ పర్సెంటేజ్ ఉంది, కాస్త ఇక్కడికి నైంటీ త్రీ వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ మెంబర్స్ పెరిగారు, కాంపిటీషన్ పెరిగింది కాబట్టి అంత పెరిగింది అనమాట. అది మీరు గమనించండి. సో దీంతో మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎలా ఉంటుందో అనాలిసిస్ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఇది ఫస్ట్ మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేశాను. సో మనము ఇందాక అనుకున్నట్టుగా ఎంతమంది ఎగ్జామ్ రాశారు అనేది చూద్దాం ఇప్పుడు సీజన్ వారీగా. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చేసి జనవరిలో వచ్చేసి ఇక్కడ eleven lakh seventy thousand members అయితే జనవరి సీజన్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో రాశారు. అండ్ ఏప్రిల్ ఏప్రిల్ సీజన్లో కనుక చూసుకున్నట్లయితే వాళ్ళకి ten ten lakh sixty seven thousand nine hundred and fifty nine members అయితే రాశారు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. సో టోటల్ టోటల్గా వచ్చేసి మీరు కనుక చూస్తే ఇక్కడ మనకి fourteen sorry Fourteen lakh fifteen thousand one hundred and ten members అయితే టోటల్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో both January and April season కలుపుకొని ఇంతమంది అయితే ఎగ్జామ్ అయితే రాయడం జరిగింది. అండ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కనుక చూస్తే జనవరి సీజన్ ఒకటే అయిపోయింది కాబట్టి మనకి ఇప్పటికే చూసుకున్నట్లయితే మనం ఒకసారి చూసుకోండి, మీకు ఇక్కడ twelve lakh fifty eight thousand one hundred and thirty six members అయితే జనవరి సీజన్ అయితే రాశారు. అంటే ఇక్కడ మళ్ళీ మనకి లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి కంపారిజన్ చేస్తే మళ్ళీ ఒక వన్ ల్యాక్ అయితే పెరిగింది, నియర్లీ అలా అలా వన్ ల్యాక్ అయితే పెరిగింది. ఇది ఓన్లీ జనవరి సీజన్కి. అండ్ ఏప్రిల్ సీజన్కి ఎంతమంది ఉంటుందో తెలియదు. అండ్ టోటల్గా మనమైతే నెక్స్ట్ వేద్దాం. సో దీంతో మనకి కనుక చూసుకున్నట్లయితే ఈ ఇయర్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది, జేఈ అడ్వాన్స్డ్కి క్వాలిఫై క్వాలిఫై అవ్వడానికి ఎంత ఉంటుంది అనేసి మనం ఒక అనాలిసిస్ చేస్తే కనుక చూస్తే ఇక్కడ, సో మీరు కనుక చూస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎంత ఉండొచ్చు అనేసి మనం చూస్తే కనుక, యా ఇక్కడ చూసుకోండి, జనరల్ క్యాండిడేట్స్కి ఎంత ఎంత రావ అంటే ఎంత వస్తే మీరు కనుక అడ్వాన్స్డ్కి ఎలిజిబుల్ అవుతారు అంటే ఈ year two thousand twenty five ఎస్పెషల్గా ninety four point five to ninety five percentage వచ్చి ఉండాలి. అంటే మళ్ళీ ఇది ఏంటంటే పర్ఫెక్ట్ డేటా కాదు ఫ్రెండ్స్, పర్ఫెక్ట్ డేటా వచ్చేసి మనది ఎన్టీఏ ఎన్టీఏ వాళ్ళు రిలీజ్ చేశారు. బట్ ఏంటి అంటే మనం అలా అనుకుంటున్నాం, నియర్లీ అంతే, ఆల్మోస్ట్ అంతే ఉంటుంది. ఒక one mark plus or minus అవుతుంది అనమాట. ఇంకా ప్లస్ అవుతుంది, మైనస్ అనే అవకాశమే లేదు, ఓకేనా. సో నేను అనాలిసిస్ చేసి చెప్తుంది ఏంటి అంటే ninety four point five to ninety five percentile general category వాళ్ళకి రావాలి. అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కనుక చూస్తే eighty five to eighty six మధ్యలో వచ్చుంటే మీరు మీరైతే క్వాలిఫై అవుతారనమాట. And next O B C and N C L వాళ్ళకి కనుక చూస్తే ఈ year eighty four to eighty five, and S C వాళ్ళకి చూస్తే sixty five to sixty six, and S T వాళ్ళకి fifty two to fifty three అనమాట, ఓకేనా. ఇంత వస్తే మీరు జేఈ అడ్వాన్స్డ్కి క్వాలిఫై అవుతారు. సో ఇంతకంటే తక్కువ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సో ప్లీజ్ మీరైతే ఏప్రిల్ సీజన్కి అయితే మీరైతే ప్రిపేర్ అయితే అవ్వండి. సో అలాగే మనకి ఇప్పుడు చూసుకున్నట్టయితే ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉంటాయి కదా, ఈ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోతాయి. మీరు ఎంతగా అనుకున్న ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్లో అయితే కళ్ళు మూసి తెరిచేలోపు అయిపోతుంది. ఎందుకంటే ప్రిపరేషన్ ఆ లెవెల్లో ఉంటుంది కాబట్టి మీకు టైం అనేది తెలియదు, ఫాస్ట్గానే అయిపోతుంది. That's okay. అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీరు రిలాక్స్ అవ్వకుండా కొంచెం ఆ యొక్క మీకు గ్రాండ్ టెస్ట్లు అని చెప్పేసి, క్యుములేటివ్స్ అని చెప్పేసి, వీకెండ్స్ అని చెప్పేసి ఉంటుంది కదా. సో ఇప్పటికే త్రీ డేస్కి టెస్ట్ పెడతాను ఉంటారు డైలీ డైలీ. ఆ యొక్క టెస్ట్లో అయితే మీరైతే కరెక్ట్గా క్లియర్ కట్గా అయితే ప్రిపేర్ అయ్యి ఓన్గా మీరు వేరే వాళ్ళపైన డిపెండ్ అవ్వకుండా మీది మీరే కరెక్ట్గా అయితే ఎగ్జామ్ అయితే రాయండి. ఎంత పర్సెంటేజ్ వస్తుంది ఏంటి అనేది మీరు చెక్ చేసుకోండి. పర్సెంటేజ్ ఎలా క్యాల్కులేట్ చేద్దా చేస్తారు అనేది కూడా నేను చెప్తాను. మీ క్లాస్లో ఒక సిక్స్టీ మెంబర్స్ ఉన్నారనుకోండి, ఆ సిక్స్టీ మెంబర్స్ని అయితే పరిగణనలోకి తీసుకోండి, ఎంతమంది ఉన్నారు ఏంటి అని చెప్పేసి. సో మీ యొక్క మీకైతే ర్యాంక్ అయితే ప్లే ప్లే చేస్తారు కదా, సో మార్క్స్ ఎన్ని వచ్చినాయి ఏంటి అని చెప్పేసి దాంతో మనం అయితే క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అది వేరే వీడియోలో చెప్తాను. సో ఇంత ఉంటుంది ఫ్రెండ్స్, మీరైతే ఎవరికైతే ఇంతకన్నా తక్కువ వచ్చిందో సో మీరైతే ఏప్రిల్ సీజన్కి అయితే ప్రిపేర్ అయితే అవ్వండి, ఓకేనా. సో కట్ ఆఫ్ అయితే ఇంత ఉండబోతుంది ఈ ఇయర్. సో ఇదన్నమాట విషయం. పేరెంట్స్ అందరూ ఏమైతే వరి అవ్వద్దు, నేనైతే ఫ్రీ గైడెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. అండ్ మీకు ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ అయితే మన ఛానల్ అయితే తరచూ రోజు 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 వస్తూ ఉంటాయి. ప్లీజ్ మీరైతే అర్థం చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.